Hello guys, welcome back. So ఈ వీడియోలో మనం Deloitte నుంచి associate analyst as well as the consultant associate analyst పొజిషన్స్కి recruitment start అయిందండి. దానికి కావాల్సిన బేసిక్ రిక్వైర్మెంట్స్ ఏంటి, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. సో దీనికి కావాల్సింది ఏంటంటే ఇక్కడ మీకు ఒకవేళ ఫాస్ట్ లెర్నర్ అవుతే కనుక, at the same time analytical mind set మీకు ఉంటే కనుక ఈ పొజిషన్స్కి మీరు ఎలిజిబుల్ అనమాట. దానికి కావాల్సిన రిక్వైర్మెంట్ ఏంటి చూద్దాం. మీరు ఇక్కడ చేయాల్సింది ఏంటంటే ఇక్కడ మీరు ఏ పర్టికులర్ ఏరియాలో అయితే ఎఫిషియన్సీ ఉందో, ఏ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో మీకు నాలెడ్జ్ ఉందో ఆ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో మీరు కరస్పాండింగ్ సిస్టమ్స్ని, టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేయాలి. దాంట్లో భాగంగా వాళ్ళు ఏం చేస్తారంటే మీకు they are going to provide some kind of training as well as awareness based on the proficiency in that particular role. So దాంట్లో మీకు ఎఫిషియన్సీని పెంచడం కోసం, మీ నాలెడ్జ్ని పెంచడం కోసం దాంట్లో వాళ్ళు ఆ కరస్పాండింగ్ ఏరియాలో మీకు ట్రైనింగ్ని ప్రొవైడ్ చేస్తారు. సో మీరు చేయాల్సింది ఏంటి దాంట్లో, required to gain U S health care knowledge and will be responsible for learning new electronic health record platform, successfully completing trainings and certifications in any of the required electronic health record platforms. దాంట్లో మీరు చేయాల్సింది ఏంటంటే ఎప్పుడైతే మీకు ఆ పర్టికులర్ ఏరియాలో ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తారో ఆ ట్రైనింగ్ తోటి మీరు యుఎస్ హెల్త్ కేర్ నాలెడ్జ్ని గెయిన్ చేస్తారు. దేని మీద ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తారు వాళ్ళు? యుఎస్ హెల్త్ కేర్ నాలెడ్జ్ని గెయిన్ చేయడం కోసం you are getting training from the Deloitte. So ఒకసారి యుఎస్ హెల్త్ కేర్ నాలెడ్జ్ వచ్చిన తర్వాత మీకు ఎట్ the same time ఆ నాలెడ్జ్ తోటి మీరు ఈ లెర్నింగ్ సిస్టమ్స్ని ఎలా డెవలప్ చేయాలో కూడా వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు మీకు. So learning new electronic health record platforms. At the same time ఆ ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత you are going to get certificate వస్తుంది, మీరు మీకు సర్టిఫికేట్ వస్తుంది. ఎట్ the same time ఈ ఎలా ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్ ప్లాట్ఫామ్స్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలో కూడా మీకు నాలెడ్జ్ వస్తుంది. సో దీనికి కావాల్సిన క్వాలిఫికేషన్స్ ఏంటంటే ఇక్కడ బీఎస్సీ ఉండాలి, computer science or I T or B C A ఉండొచ్చు. Year of graduation should be two thousand twenty three or two thousand twenty four. మీరు బీసీఏ కానీ బీఎస్సీ కానీ two thousand twenty three twenty ఫోర్లో పాస్ అయితే కనుక దీనికి మీకు ఎలిజిబుల్ అనమాట. So full time work experience should not be more than one year. మీకు ఎక్స్పీరియన్స్ ఉన్న అప్ టు వన్ ఇయర్ ఉండొచ్చు ఆర్ ఫ్రెషర్ అయినా అప్లై చేసుకోవచ్చు. మీకు ఒకవేళ వన్ ఇయర్ కంటే ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక మీరు దీనికి ఎలిజిబిలిటీ ఉండదు. సిక్స్టీ పర్సెంట్ మినిమం అగ్రిగేట్ ఉండాలి, బ్యాక్లాగ్స్ ఏమి ఉండదు ఇక్కడ. Okay, so India office in last six మంత్స్లో మీరు అప్లై చేసి ఉండదు. ఇంతకుముందు లాస్ట్ సిక్స్ మంత్స్లో కనుక మీరు Deloitte ఇండియా ఆఫీసెస్లో అప్లై చేస్తే కనుక మీరు దీనికి ఎలిజిబిలిటీ ఉండదు. General expectations, what they are expecting from you, you should have some strong verbal as well as written communication and analytical presentation skills, group discussion, group తోటి వర్క్ చేసే నాలెడ్జ్ ఉండాలి మీకు. Selected candidate will be registered as a apprentice under the Apprentice Act. Then the selected candidates will be one year probation period from the joining date. Join అయిన దగ్గర నుంచి ఫస్ట్ ఇయర్ మీకు ప్రొబేషనరీ పీరియడ్ ఉంటుందండి, తర్వాత పర్మనెంట్ ఎంప్లాయ్ అవుతారు. రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఇప్పుడే మనం చెప్పుకున్నాం. So work on break fixes, maintenance, request and enhancing as per the client requirements, identify and prioritize issues, resolve them, ability to troubleshoot and determine root causes, analysis uh, recurrent issues, and team player, support and collaborate for all testing phases, identify, analyze and document client businesses.
పొజిషన్స్ వచ్చేసి హైదరాబాద్, బెంగళూరులో ఉన్నాయండి. So note that final location posting will based on the business demands. వాళ్ళ అవసరాన్ని బట్టి మీకు ఎక్కడో దగ్గర పోస్ట్ చేయడానికి పాసిబిలిటీ ఉంది. సో ఒకసారి కల్చర్ ఏంటి, నేచర్ ఏంటి, దాంట్లో Deloitte గురించి బెనిఫిట్స్ ఏంటి, ఇవన్నీ మీరు ఇక్కడ చూడొచ్చు. So if you are interested, click on apply now. ఒకసారి అప్లై now అని క్లిక్ చేయగానే అది మీకు లాగిన్ అడుగుతుంది. సో రిజిస్టర్ అవ్వాలి. ఆల్రెడీ మీరు రిజిస్టర్ అయి ఉంటే ఆ పర్టికులర్ క్రెడెన్షియల్స్ తోటి మీరు లాగిన్ అవ్వచ్చు. అదర్వైజ్ న్యూ న్యూ యూజర్గా రిజిస్టర్ అయ్యి అక్కడ నుంచి మీరు అప్లై చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంది. కన్సల్టింగ్ అసోసియేట్ అనలిస్ట్ అండి. సో ఇది మనకి ఫోర్ లొకేషన్స్లో ఉంది. ఒకటి బెంగళూరు, హైదరాబాద్, గుర్గాం as well as ముంబై. So దీనికి కూడా ఏంటంటే ఇది బిజినెస్ ట్రాన్స్ఫర్మేషన్ అనమాట. హ్యూమన్ క్యాపిటల్ రిలేటెడ్ ఇష్యూ ఇది. సో దానికి కావాల్సిన ట్రైనింగ్ అంతా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మీకు కావాల్సింది ఏంటంటే ఇక్కడ basic training development and content development using office tools like Excel, PowerPoint, Word ఇలాంటివి యూజ్ చేసి మీరు కంటెంట్ని డెవలప్ చేయాలి. అండ్ ఈఆర్పి టూల్స్ మీద మీకు ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తారండి, right? And gather information as well as the collaborate with subject matter specialist as needed to develop the training as well as project deliverables. దానికి అవసరమైన డెలి డెలివరబుల్స్కి అవసరమైన ట్రైనింగ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు మీకు. So manage project expectations by providing support during the deployment phase. So ఈ కావాల్సిన ట్రైనింగ్ అంతా వాళ్ళు మీకు ప్రొవైడ్ చేస్తారు. సో మీ సైడ్ నుంచి కావాల్సింది ఏంటి ఇక్కడ అంటే any graduate like B A English or B B A with logical reasoning, analytical skills, strong verbal written communication skills ఉండాలి. Any B A in English and B B A are eligible. ఎవరికి ప్రిఫరెన్స్ ఎక్కువ ఉంటుందంటే zero to one year of experience, అంటే ఫ్రెషర్స్కి ఎక్స్ ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంటుంది. With technology can include certification and internship projects ఇవి ఉంటే మీకు added advantage. Basic understanding of M S Excel, M S PowerPoint, Word ఉండాలి. And a Deloitte Arden will be having basic knowledge of industrial design training and knowledge of computers or E R P systems. Any E R P systems if you have knowledge, then you are eligible. So ఇది ఒకసారి చదవండి. ఇది ఒకసారి చదివిన తర్వాత if you are interested, click on apply. So next వచ్చేసి Consulting Associate Analyst Telangana pool drive అండి. సో ఇది కూడా మనకి ఫోర్ లొకేషన్స్లో ఉంది. బెంగళూరు, హైదరాబాద్ అండ్ గుర్గాం, ముంబై ఫోర్ లొకేషన్స్లో ఉంది. సో జాబ్ సమ్మరీ ఒకసారి చూడండి ఇక్కడ. సో మనకు వచ్చిన కామన్ క్వశ్చన్స్ని బట్టి మనం రికమెండేషన్స్ని ప్రొవైడ్ చేయాలి. Communicate key findings to project team leader. మీరు ఫైండ్ అవుట్ చేసిన ఈ కన్వర్జేషన్లో మీరు ఫైండ్ అవుట్ చేసిన కీ ఫైండింగ్స్ అన్ని కూడా టీమ్ లీడర్కి రిపోర్ట్ చేయాలి. At the same time, work towards improvisation as well as monitoring delivery better value for the customer. మీకు బేసిక్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి B S c, any combination with computer science, I T, mathematics, statistics. బీఎస్సీలో ఈ సబ్జెక్ట్స్ తోటి మీరు ఏ డిగ్రీ చేసినా కూడా you are eligible. At the same time B C A also eligible. Apart from these two, ఇవి ఉంటే యాడెడ్ అడ్వాంటేజ్ అనమాట. కంపల్సరీ ఏం కాదు ఇక్కడ. ఇవి ఉంటే మీకు preference will be given more ఇక్కడ. Strong verbal and written communication skills, demonstrate professionalism, presentation skills, working knowledge in M S Word, Excel, PowerPoint, analytical skills, ఈ నాలెడ్జ్ ఉంటే మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఒకసారి go through all these instructions, then click on apply now. So if you are interested, click on apply, then It will ask you to log in or register if you already not registered. Then based on your credentials, you can log in here, then fill the details, then you can apply. So that's all for now. Thank you. All the best.